అందరికీ నమస్కారం అండి. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ అద్దె ఇల్లు. రచన భువనచంద్ర గారు. ఆకు అంచున నిలిచే వాన చినుకులే మనుషుల బ్రతుకులు, రాలిపోయేదెప్పుడో తెలిసేదెవరికిలే. మాటను పాటలాగా పాడుకుంటోంది శశిరేఖమ్మ. పాటకి మాటకి తేడా ఒక్కటే, రాగం. రాగంతో కూడిన మాటే పాట అవుతుంది. రాగం లేని పాట కేవలం మాట లాంటిదే. మాటలు గుర్తుంటాయి, గుర్తుండవు. పాట మాత్రం గుర్తుండిపోతుంది. కారణం ఏమిటంటే సంగీతం భగవంతుడి భాష, దేవుడికి నచ్చే మరో భాష మౌనం. శశిరేఖమ్మకు తెలిసినవి ఆ రెండు భాషలే. కూని రాగాలన్నా తీస్తుంది. ఆ కూని రాగం రానప్పుడు, నోరు నొప్పెట్టినప్పుడు మౌనంలోకి జారిపోతుంది. ఎంత గొప్ప మాట! ఆకు అంచున నిలిచిన వాన చినుకు ఎప్పుడు రాలిపోతుందో ఎవరికి తెలుసు? మనిషి బతుకు అంతేగా. భలే బాగుంది మా అమ్మగారు, భలే పాట కట్టారు సంభ్రమంగా అంది వకుళమాల. నా మొహం నేను కట్టడమేటే పిచ్చిదానా, అది యోగ వాసిష్టంలోని మాట, ఉత్తినే ట్యూన్ కట్టి పాడుతున్నాను నవ్వింది శశిరేఖమ్మ. ఎక్కడదైతేనే అద్భుతమైన మాట అది, వకుళ కళ్ళు మెరుస్తూ ఉండగా అంది. అవును, ఇంకా మీ ఆయన రాలేదా అడిగింది శశిరేఖమ్మ. అప్పుడైనా స్నేహితులతో బాతాకాని కానిచ్చి తీరిగ్గా ఏ 9ంటికో ఇల్లు చేరితే గానం. ఎవడైనా సినిమాకు లాక్కుపోతే ఇంకా అంతే సంగతులు. 12 నవ్వింది వకుళ. అంతేలే, ఇంట్లో ఒకటి ఎదురు చూస్తుంటుందని, తొందరగా ఇంటికొస్తే ఆ వెర్రిది సంతోషపడుతుందని ఈ మగాళ్ళు అనుకుంటేగా. అయితే తాతగారు కూడా ఈయనలాగే ఆలస్యంగా వచ్చేవారా? కుతూహలంగా అడిగింది వకుళ. తాతగారా? ఆయనెవరు? అంటే అంటే గింటే ఏమీ లేదు నవ్వింది శశిరేఖమ్మ. అంటే మీరు పెళ్లి చేసుకోలేదా? ఆశ్చర్యంగా అడిగింది వకుళ. బాగుంది అమ్మాయి, చేసుకోలేదని ఇప్పుడు సిగ్గుపడుతూ చెప్పమంటావా ఏమిటి? అది మాత్రం నా వల్ల కాదు. ఒకవేళ సిగ్గుపడటానికి ప్రయత్నించిన ఈ వయసులో బాగోదు పకపకా నవ్వింది శశిరేఖమ్మ. గేటు దగ్గర స్కూటర్ ఆగింది. వకుళమాల భర్త భాస్కర్రావు హారన్ కొట్టాడు. వస్తున్నా పరిగెడుతూ గేటు దగ్గరికి వెళ్ళింది వకుళమాల. అరుగు మీద నుంచి లోపలికెళ్ళింది శశిరేఖమ్మ. ఇక ఆ ఇల్లు శశిరేఖమ్మదే. 6 గదుల ఇల్లు. వకుళమాల భాస్కర్రావులకు ఒక 2 గదులు, అనసూయ ఆంజనేయులకు ఒక 2 గదులు అద్దెకిచ్చింది. ఓ 2 గదులు తన కోసం ఉంచుకుంది. ఇంటి ముందర ఒక మామిడి చెట్టు, ఒక వేప చెట్టు, కొన్ని పూల మొక్కలు, వెనక వైపున కూర మొక్కలు, పాదులు, మొత్తం 1550 గజాల స్థలంలో ఉన్నాయి. కూరగాయల్ని కాయించడం శశిరేఖమ్మకు ఇష్టం. ఆవిడ పుణ్యమా అని అద్దెకుండే వాళ్ళకి కూరగాయల ఖర్చు కొంత తగ్గుతోంది. అందరికీ సంతోషంగా పంచటమే గాని అమ్మటం శశిరేఖమ్మకు తెలియదు. ములక్కాడలు విరగ్గాస్తాయి, అరటి అయితే గెలలు గెలలే, అన్నిటినీ పంచుతూనే ఉంటుంది. అమ్మితే బోల్డని డబ్బులొస్తాయి మా అమ్మగారు అని ఒకళ్ళు ఒకరోజు అంది. అయితే డబ్బు పుచ్చుకోవాల్సింది నీ దగ్గరే, ములక్కాడకి 30 చొప్పున లెక్కకు బట్టి పట్టుకురా నవ్వింది శశిరేఖమ్మ.
వద్దు మామ వద్దు, బుద్ధి లేక అన్నాను అని రెండు చేతులు ఎత్తేసింది వకుళ. వకుళ వాళ్ళ ఆయనకి ములక్కాడలు పిచ్చి. ములక్కాడ కంచంలో కనపడకపోతే ముద్ద దిగదు. నాతో పెట్టుకోకు మరి బెదిరిస్తున్నట్టుగా అని నవ్వేసింది శశిరేఖమ్మ. అసలు మీరెందుకు పెళ్లి చేసుకోలేదు? మరుసటి రోజున శశిరేఖమ్మను ఆరా తీస్తున్నట్టుగా అడిగింది వకుళమాల. చేసుకోలేదా అంతే, తేలిగ్గా తీసి పారేసింది శశిరేఖమ్మ. అంటే మీ వాళ్ళు బలవంత పెట్టలేదా? బలవంతం మీద పెళ్ళిళ్ళు కావుగా, కనీసం పెళ్లి సంబంధాలు చూడలేదా? అమ్మాయి కావాలంటే బ్రహ్మాండంగా చేసిన కంది పచ్చడి పచ్చి పులుసు ఇస్తాను, తీసుకుపో. ఇంకా కావాలంటే కొత్త ఆవకాయ కూడా ఇస్తాను. కంది పచ్చడి కొత్త ఆవకాయ కలిపి కొడితే కావేటి రంగా, అంతేగాని 50 ఏళ్ల దాన్ని పట్టుకుని పెళ్లి చేసుకోలేదా, మీ వాళ్ళు సంబంధాలు చూడలేదా అంటూ చొప్పదంటూ ప్రశ్నలు వేయకు, సరేనా? గదమాయిస్తున్నట్టుగా అంది శశిరేఖమ్మ. సరే సరే, మీరు పచ్చి పులుసు అనగానే నా నోరు ఊరిపోతుంది, గిన్నె తెచ్చుకోనా, మీ గిన్నెలోనే ఇస్తారా? ఉత్సాహంగా అంది వకుళ. శశిరేఖమ్మ గారు పోపు వేస్తే వీధి అంతటికి తెలిసిపోతుంది. గుమగుమ వాసనలు మొదలై ఆకలి పుట్టుకొస్తుంది. ఆంజనేయులు అనసూయ ఊళ్ళో లేరు కానీ లేకపోతే ఈ పాటికి గిన్నెలు పట్టుకుని వచ్చేసి ఉండేవాళ్ళు. వకుళ, నాకేదో సందేహంగా ఉందమ్మాయి, ఓసారి డాక్టర్ చూపించుకురా. దేనికి మామగారు? నీకు నెల తప్పిందని, లేకపోతే పులుపు గురించి తలుచుకోగానే నోట్లో ఇంతలా నీళ్ళు రావు. కాసేపు ఆలోచించింది. అవును మా అమ్మగారు, నిజమే అనుకుంటా అన్నది వకుళ కొంచెం సిగ్గుపడుతూ. ఇహనే మీ ఆయనకు ఫోన్ చేసి పిలిపించు, వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళిరండి. ఆ మాటే నిజమైతే చాలా జాగ్రత్తలు తీసుకోవాలి మరి. వకుళ మాల తల నిమిరింది శశిరేఖమ్మ. ఇక జాగ్రత్తమ్మా, బరువులవి ఎత్తకో, ఏ తినాలన్నా నన్ను అడుగు, నేను చేసి పెడతాను. అబ్బాయ్, స్నేహితులు సినిమాలంటూ తిరక్కో, పిల్లో పిల్లోడో పుట్టే వరకు అమ్మాయి దగ్గరే ఉండు. శుభవార్త వినగానే వకుళమాల బుగ్గలు పుణికి భార్యాభర్తలిద్దరికీ జాగ్రత్తలు చెప్పింది శశిరేఖమ్మ. భాస్కర్రావుకి 25 ఏళ్ళు, వకుళమాల కన్నా 3 ఏళ్లు పెద్ద. స్నేహితులంటే ప్రాణం, సినిమాలంటే పిచ్చి. భార్య అంటే ఎంత ప్రేమన్నా సినిమా చూడకుండా ఉండలేడు. వకుళకు సినిమా అంటే చికాకు, ఎప్పుడో గాని చూడదు. భార్య గర్భవతి అయిందని తెలిసాక భాస్కర్రావు సినిమాల్ని త్యాగం చేసేసి పెందరాడే ఇంటికొస్తున్నాడు. ఇటు చెంబు అటు పెట్టనివాడు కాస్త వంటతో సహా అన్నిట్లో వకుళమాలకి సహాయం చేస్తున్నాడు. అపురూపంగా భార్యను చూసుకుంటున్నాడు. చూశారా మామగారు, వంశాంకురం కోసం మగాళ్ళు చేసే హడావిడి హంగామా? నవ్వుతూనే భాస్కర్రావు వినేలా అంది వకుళ. కేవలం పుట్టబోయే బిడ్డ కోసం మాత్రమే కాదు తల్లి, నీకోసం కూడా. నువ్వు కష్టపడకూడదని కాస్తైనా నిన్ను సుఖపెట్టాలని బావి దగ్గర నుంచి అరిచాడు భాస్కర్రావు. శశిరేఖమ్మకి వాళ్ళ మాటలు వింటే ముచ్చటగా అనిపించింది. ఉయ్యాలో ఈ ఉయ్యాల, రాముడు ఊగిన ఉయ్యాల, కౌసల్య ఊపిన ఉయ్యాల, సుఖదుఖాలు ఊపే ఉయ్యాల. అప్రయత్నంగా పాట అందుకుంది శశిరేఖమ్మ.
ఈ పాట చాలా బాగుంది మామగారు, ఇది నాకు నేర్పరు? గోముగా అడిగింది వకుళ. ఎందుకు నేర్పను, ముందు పిల్లో పిల్లోడో పుట్టని నవ్వింది శశిరేఖమ్మ. ఈ పాట ఎవరు రాశారు మామగారు? ఏవో పిచ్చి మాటల్ని పాటలుగా కట్టి పాడుకుంటానంతే లేచింది శశిరేఖమ్మ. గదిలో మంచం మీద నడుము వాల్చింది. మనసు వెనక్కిపోతోంది గతంలోకి. అమ్మ నాన్న చిన్ననాటి స్నేహితులతో ఆడుకున్న తొక్కుడు బిళ్ళలు, గచ్చకాయలు, బొమ్మల పెళ్ళిళ్ళు, ఎన్ని పెళ్ళిళ్ళు చేసింది. పెళ్లి కూతురు ఎప్పుడూ తను చేసిన తాటాకు బొమ్మే. పెళ్లి కొడుకు కాత్యాయని చేసిన తాటాకు బొమ్మ. పెళ్లి కొడుకు బొమ్మలు చేసే కాత్యాయనికి పెళ్ళై ముగ్గురు ఆడపిల్లలకి తల్లి అయింది. మరి తను డిగ్రీ పాస్ అయిన ఉత్సాహంతో తను అమ్మ నాన్న తిరుపతి వెళ్ళారు. వస్తూ ఉండగా బస్ యాక్సిడెంట్కి గురై అమ్మా నాన్న పోయారు. జనన మరణాల ఉయ్యాల, ఆశ నిరాశల ఉయ్యాల. తండ్రి స్నేహితులే కొంచెం సాయం చేసి తండ్రి ఉద్యోగాన్ని ఇప్పించారు. ఊళ్ళో ఉన్న పొలాలను ఎలాగూ తను చూసుకోలేదు కనుక అమ్మేసి ఇక్కడ ఇల్లు కట్టుకుని వాలంటరీ రిటైర్మెంట్ తీసుకుని ఉంటుంది. ఏం మిగిలింది? తల్లిదండ్రుల జ్ఞాపకాలు. మరో జ్ఞాపకం ఉంది. గుండె పొరల కింద కొంచెం వేధిస్తూ బాధిస్తూ ఎంత మూర్ఖంగా ప్రవర్తించింది తను. అతని ముఖం స్పష్టంగా మనసు అద్దంలో కనిపిస్తోంది. ఎంత వెర్రిగా తనను ప్రేమించాడు. గబాలన మంచం మీద నుంచి లేచి అద్దం ముందు నిలబడింది శశిరేఖమ్మ. 22 ఏళ్ల శశిరేఖ ఛాయలు కొంచెం మిగిలున్నాయి. జుట్టు కొంచెం తెల్లబడింది. కళ్ళ కింద చాలా కొద్దిగా నలుపు. మీ ముఖాన్ని చూస్తూ ఎన్నేళ్లైనా తిండి నిద్ర లేకుండా గడపగలను, కరుణించరాసేసి అని కదూ లవ్ లెటర్లో రాసింది. తను పట్టించుకోలేదు. రోజుకో ప్రేమలేఖ. ఆఫీస్కి వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు బాడీగార్డులా వెంటొచ్చేవాడు. మీ బాడీగార్డు భలేవాడండి శశిరేఖ గారు. ఎండ వాన చలి చదురు దేన్ని లెక్క చేయడు. పోని కాస్త కరుణించకూడదు నవ్వుతూ అడిగేది మీనా, తన కొలీగ్. అతని గోల అతంది, నా గోల నాది నవ్వి ఊరుకునేది. అందగాడే కానీ ఉద్యోగం సద్యోగం లేకుండా వెంటపడేవాడిని ఎవరు మాత్రం పెళ్లి చేసుకునే ధైర్యం చేస్తారు? ఆ ఉత్తరాలు కూడా డైరెక్ట్గా ఇచ్చేవాడు కాదు. ఇంటి ముందు అలవాటుగా కట్టిన మెయిల్ బాక్స్లో పడేసేవాడు. ఆ మెయిల్ బాక్సు నాన్న కొన్నది, అందుకే తీగలతో గేటుకు గట్టింది. ఉత్తరాలు ఎలాగూ రావు, ఎవరున్నారు గనక రాయటానికి. ఆ రోజున మీనా వచ్చి, ఆ కుర్రాడు చాలా ధనవంతుడు శశిరేఖ గారు, ఉద్యోగం చేయాల్సిన పని లేదు, నేను ఎంక్వైరీ చేసే తెలుసుకున్నాను అంది. ఏమో, మనిషి అన్నవాడు తన కాళ్ల మీద తాను నిలబడగలగాలి మీనా గారు. ఆస్తులు కరగబెట్టుకుంటూ ఖాళీగా తిరిగేవాళ్ళంటే నాకు అసహ్యం అని తను అంది. పోనీ మీరేమనుకోనంటే నేను అతన్ని పెళ్లి చేసుకోవచ్చా? మా వాళ్ళు ఎలాగూ నాకు పెళ్లి చేయరు బిడియంగా అడిగింది మీనా. మీ ఇష్టం అతని ఇష్టం, మధ్యలో నా పర్మిషన్ ఎందుకు నవ్వుతూ తన అందగాని లోపల ఎక్కడో ఏదో చిన్న అలజడి. మీనాతో పెళ్లికి అతను ఒప్పుకుంటాడా? ఒప్పుకుంటే?
Thanks Sasirekha, thank you అని ఆనందంగా బయటికి వెళ్ళిపోయింది మీనా. ప్రియాతి ప్రియమైన శశి, ప్రేమంటే ఇచ్చిపుచ్చుకునే వస్తువు కాదు. మీనా గారు నాకిష్టమైతే నన్ను పెళ్లి చేసుకోవడానికి సిద్ధమని, దానికి మీ అభ్యంతరం ఉండదని అన్నారు. కావాలంటే మీ చేత ఆ విషయం నాకు చెప్పిస్తానని అన్నారు. అప్పుడు నాకు అర్థమైంది, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నానే కానీ మీరు నన్ను ప్రేమించట్లేదు అని. ఉద్యోగం సద్యోగం లేనివాడినని, నా కాళ్ళ మీద నేను నిలబడలేనని అన్నారని కూడా మీ మీనా గారు చెప్పారు. మీరు అన్నందుకు నాకే బాధ లేదు, కానీ నిజం మీతో చెప్పాలి. లక్షల మంది యువకులు ఉద్యోగాలు దొరక్క బాధపడుతున్నారు. నాకు జీవితం హాయిగా వెళ్ళిపోయే అంత ఆస్తుంది. అంతేకాదు, ఏదైనా చిన్న చిన్న పరిశ్రమలు పెట్టి నిరుద్యోగుల్లో కొందరినైనా ఆదుకోవాలనుంది. మీకు తెలియని మరో విషయం ఏమిటంటే, మిమ్మల్ని ఆఫీస్లో దించడం, వెనక్కి వచ్చేటప్పుడు మీ ఇంటి దాకా రావటం వరకు కరెక్టే. ఆ మధ్య సమయంలో నేను ఒక స్కూల్కి వెళ్ళి ఉచితంగా నాకు తెలిసిన లెక్కలు, ఇంగ్లీషు బోధిస్తూ ఉంటాను. ఆ స్కూలు పేదలు చదువుకునే ఎయిడెడ్ స్కూల్. శశిరేఖ గారు, జీవితంలో నిజంగా ప్రేమించింది మిమ్మల్నే. అది ఎందుకు జరిగిందో కూడా నాకు తెలియదు. ప్రేమ పుట్టటానికి పెరగటానికి ఎవరి పర్మిషన్లో అక్కర్లేదు, అది గుండెలో పుడుతుంది. ఇంతే, ఇక నుంచి మిమ్మల్ని ఇబ్బంది పెట్టను, క్షమిస్తారు కదూ. ఇట్లు మధుసూదన్ రావు. ఇది ఆ మరుసటి రోజున తనకు మెయిల్ బాక్స్లో దొరికిన ఉత్తరం. నన్ను చేసుకోవడానికి అతను ఇష్టపడలేదు శశిరేఖ. అతను మిమ్మల్ని మాత్రమే ప్రేమించాట. నేనెవరినీ పెళ్లి చేసుకోదలుచుకోకున్నా ఓ తోబుట్టువులా సాయం చేస్తానని నాకు మాటిచ్చాడు, నిరాశతో అంది మీనా. ఆ రోజు నుంచి ఏ రోజు అతను కనపడలేదు. ఎక్కడుంటాడో మీనాకు తెలిసుండొచ్చు, కానీ తను అడగలేదు. ఎలా అడుగుతుంది? కళ్ళ వెంట రెండు అశ్రువులు రాలాయి. అవును, వెంటపడ్డ ప్రతి మగాడిని చులకనగా చూడటం ఆడదాని లక్షణమా ఏమో. తను చేసింది మాత్రం ఆ పనే. 28 ఏళ్ల తర్వాత ఇవన్నీ తలుచుకుని ఏం లాభం? అతను ఎక్కడో ఉంటాడు, బహుశా పిల్లా పాపలతో. మరి తను? మధుసూదన్ రావు తర్వాత చాలామంది పెళ్లి చేసుకుంటామన్నారు, కానీ వాళ్ళ మాటల్లో ప్రేమ లేదు. తన జీతానికి ఆశపడిన మాటలవి. 30 దాటాక మరెవరూ పెళ్లి మాట ఎత్తలేదు. ఉయ్యాలోయి ఉయ్యాల, పిల్లలు ఊగే ఉయ్యాల, నవ యవ్వన మూగే ఉయ్యాల, సడిసేయని జీవిత ఉయ్యాల పాటలు అందుకుంది శశిరేఖమ్మ. ఇక ఆలోచనలు మళ్లించాలంటే పాట పాడాలి. తెల్లార్లు కూని రాగాలు తీస్తూనే ఉంది శశిరేఖమ్మ. బిడ్డ కదలికలు తెలుస్తున్నాయి మా అమ్మగారు, సంభ్రమంగా అంది వకుళ. తల్లి, మీ వాళ్ళ కబురు చేయలేదా? లాలనగా అడిగింది శశిరేఖమ్మ. ఆ మాట వింటూనే బావురుమంది వకుళ. ఏమన్నా తప్పు మాట్లాడానా అమ్మా? క్షమించు, ఊరుకో తల్లి, ఊరుకో. ఏడుపుతో డొక్కలు ఎగిరిపడుతూ ఉంటే తల్లి పేగు బిగుసుకుని బిడ్డకు ప్రమాదం అంటారు. ఊరుకో అమ్మా, ఏడవకు. వకుళను పొదివి పట్టుకుంది శశిరేఖమ్మ. కాసేపు ఏడ్చి కళ్ళు తుడుచుకుని, మా అమ్మగారు, మాది కులాంతర ప్రేమ వివాహం. వాళ్ళ వాళ్ళు మా వాళ్ళు కూడా కులం కోసం తలనరుక్కునే రకం. అప్పటికీ ఎన్నిసార్లు కలవటానికి ప్రయత్నించినా ఏ ప్రయత్నమూ సఫలం కాలేదు. వాళ్ళు మమ్మల్ని చంపకుండా వదిలేయటమే మా అదృష్టం. ఇప్పుడు ఎవరికని కబురెట్టను? చేతులతో మొహం కప్పుకుంది వకుళ. పర్వాలేదమ్మా, నేనున్నానుగా. నాకు తోచినంత నాకు తెలిసినంత సహాయం చేస్తాను, ఏడవకు అని బుజ్జగించింది శశిరేఖ. ఇక మామగారు పిల్లాడు పుట్టాడు. ఆనందంగా గేటు బయటే స్కూటర్ ఆపి అరుచుకుంటూ వచ్చాడు భాస్కర్రావు. అతని మొహం ఆనందంతో వెలిగిపోతోంది. శుభం నాయనా శుభం. సిద్ధంగా ఉంచిన లడ్డూ అతనికిచ్చి ఆంజనేయులకి అతని కుటుంబానికి కూడా లడ్డూలు పంచింది శశిరేఖమ్మ. వకుళను ఆసుపత్రిలో చేర్చిన రోజే లడ్డూలు చేసింది శశిరేఖమ్మ. రాత్రిళ్ళు వకుళకు తోడుగా ఉండేది. పగలే ఇంటి దగ్గర ఉండడం. పగళ్ళు సెలవు పెట్టి భాస్కర్రావు ఆసుపత్రిలో ఉన్నాడు. 3 రోజుల తర్వాత మిట్ట మధ్యాహ్నం ఈ శుభవార్త. ఆ మరుసటి రోజున ఇంటికి తీసుకొచ్చారు వకుళని. పురిటి స్నానం అయ్యే వరకు నువ్వు రెస్ట్ తీసుకోమ్మా, భోజనం విషయం నేను చూస్తాను, బిడ్డను ఎత్తుకుని అంది శశిరేఖమ్మ. బిడ్డ అందంగా ఆరోగ్యంగా ఉన్నాడు. ఎప్పుడూ నిద్రే. ఆ నిద్రలో అప్పుడప్పుడు చిరునవ్వులు. బిడ్డను ఎత్తుకున్నప్పుడల్లా శశిరేఖలో ఒక శాంతి, ఒక ప్రశాంతత, చెప్పలేని ఓ ఆనందం. ఈవిడకెందుకో ఆ బిడ్డ మీద అంత ప్రేమ? ఏ మన పిల్లలు ఉన్నారుగా, ఎప్పుడైనా దగ్గరికి తీసిందా? చికాగ్గా మొహం పెట్టి ఆక్రోశం అంతా ఆంజనేయుల ముందు వెళ్ళగక్కింది అనసూయ. ఎవరి పిచ్చి వారికి ఆనందం, మనకెందుకు తీరిగ్గా గడ్డం చేసుకుంటూ అన్నాడు ఆంజనేయులు. అతను సామాన్యంగా ఎవరి విషయాల్లోనూ తలదోచడు. అసలు వీళ్ళ పుట్టిన వాళ్ళ జాడ లేదు. కొంపదీసి వీళ్ళిద్దరూ లేచిపోయి వచ్చిన బాపత మళ్ళీ అంది అనసూయ. వకుళ్ళకి శశిరేఖమ్మకి వినపడాలని. అనసూయ ఒకసారి ఇలా వస్తావు అంటూ పిలిచింది శశిరేఖమ్మ. జాగ్రత్త, పిచ్చి మాటలు ఆవిడ దగ్గర మాట్లాడకు. మనం ఇచ్చే బోర్డు అద్దె ఇట్లాంటి ఇల్లు జన్మలో కూడా దొరకదు, భార్యని హెచ్చరించాడు ఆంజనేయులు. ఏమిటి మామగారు, ఏమన్నా విశేషమా? ఉందమ్మా, అందుకే పిలిచాను. వకుళ భాస్కర్రావు లేచిపోయి ఇచ్చిన బాపతే అని కాదు అన్నావు? సూటిగా అడిగింది శశిరేఖమ్మ. అది అది ఏమో అన్నానేమో. అయినా మా ఇంట్లో మేము మాట్లాడుకునే మాటలు విని మీరు ఇలా నిలదీయటం బాగుందా? ఎదురెక్కింది అనసూయ. అద్దె ఇచ్చినంత మాత్రాన ఇది మీ ఇల్లు కాదు, ఇహ ఊరందరికీ వినిపించాలని బిగ్గరగా మాట్లాడి మా ఇంట్లో మేము మాట్లాడుకుంటాం అనటం సభ్యత కానే కాదు. సరే, నువ్వన్న మాటకే వస్తాను. సాటి ఆడది బిడ్డను ఇంటికొస్తే అనాల్సిన మాటలా అవి? ఒకళ్ళు నీకేమవుతుంది? ఏ బంధం ఉన్నదని ఆ పిల్లను లేచిపోయి వచ్చిన బాపతాన అనగలిగావు? పుట్టింటి వాళ్ళు రానంత మాత్రాన పురుడు ఆగిపోతుందా? ఇద్దరు బిడ్డల్ని కన్న ఆడదానివి, ఎందుకమ్మా నీకంత అసూయ? నీ వాళ్ళు నీకున్నారు, లేని వాళ్ళని చూసి నీకెందుకా కడుపుమంట? సూటిగా అనసూయ కళ్ళల్లోకి చూస్తూ అంది శశిరేఖమ్మ. మామగారు మమ్మల్ని క్షమించండి, దాని నోరు మనసు రెండూ మంచి కావు, భార్యను లోపలికి లాగుతూ అన్నాడు ఆంజనేయులు. నేను అన్న మాటలో తప్పేమిటండి? ఆవిడింట్లో అద్దెకుంటున్నాం కదా అని నోరు మూసుకొని ఉండాలా? ఓ మాట మంతి అనుకునే స్వాతంత్రం లేదా? కస్సుమంది అనసూయ.
ఆ మాటే చెప్తున్నాను అనసూయ, మనమంతా ఉండేది అద్దెళ్లలోనే. ఈ శరీరం అద్దెది కాక సొంతదా? రేపు మీకు ట్రాన్స్ఫర్ అయితే వెళ్ళిపోతారే కానీ వెళ్ళిపోయాక ఇల్లు ఏమైందో ఏమవుతుందో పట్టించుకుంటారా? పోనీ నెలకోసారైనా వెనక్కొచ్చి చూస్తారా? పోనీ చూస్తారనే అనుకుందాం, ఈ ఇంటికైతే రాగలరు. మరి శరీరం అనే ఈ అద్దె ఇంటికి తిరిగి రాగలరా? అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు? అయోమయంగా అంది అనసూయ. తల్లి అండము తండ్రి బీజము ఇవ్వగా అంటే దానం చేయగా ఏర్పడిన శరీరాలు మనవి. ఇక ప్రాణం అంటావా, అది భగవంతుడిచ్చేది. దేవుడు తన ఇష్టం వచ్చినప్పుడు తనిచ్చిన ప్రాణాన్ని వెనక్కి లాక్కుంటాడు. ఈ శరీరం మాత్రం ఇక్కడే ఉండిపోతుంది. గృహస్థు లేని గృహం ఎలా ఛిద్రమవుతుందో అలాగే శరీరం ఛిద్రమైపోతుంది. అందుకే చెప్తున్నా, మనందరం ఉంటున్నది శరీరాలు అనే అద్దె ఇళ్లలో. అయితే ఎప్పుడు పోతుందో తెలియని బతుకులో వీలుంటే ఇతరులకు మంచి చేయాలి, కానీ బాధ పెట్టడం ఎందుకమ్మా? నువ్వు మాకు వినపడాలనే అరుస్తూ మాట్లాడావు. నా సంగతి వదిలి ఈ పిల్ల ఎంత బాధపడుంటుందో ఊహించావా? నీకు పిల్లలున్నారుగా, ఆ తల్లి మనసుతో క్షణం ఆలోచించు అనునయంగా అంది శశిరేఖమ్మ. ఏదో అనబోతున్న అనసూయని నోరు మూసుకుని పద, మళ్ళీ నోరెత్తితే జన్మలో నీ మొహం చూడను అంటూ ఆమెను అవతలకు లాక్కెళ్ళాడు ఆంజనేయులు. మీరిద్దరూ ఇలా ఏడుపు మొహాలు పెట్టుకుని కూర్చోవడం బాగోలేదు భాస్కర్రావు. ఎవరో ఏదో అన్నారని మీరు మనసులు చెడగొట్టుకుంటారా? మీ వాళ్ళు రాకపోతేనే ఒకరికొకరు మీరున్నారుగా, అంతకు మించి మీకంటూ ఒక చక్కని బిడ్డున్నాడుగా. లేవండి, ఇంకెప్పుడు ఇలా ఉండొద్దు. నాయన, మీలాగే నాకెవరున్నారో అనుకుంటే నేను బతికుండేదాన్నా? అదిగో ఆ చెట్లు నావి, ఇవిగో ఈ పాదులు నావి, ఆ ఎగిరే మబ్బులు నావి, పక్షులు నావి. నాది అనుకుంటే సృష్టి నీది, లేదు అనుకుంటే ఏమీ లేదు, బాధ తప్ప. సరేనా అంటూ వాళ్ళని ఆ సాయంత్రం సముదాయించింది శశిరేఖమ్మ. మళ్ళీ మంచం మీద పడుకుంది. చేసిన వంటంతా వకుల వాళ్ళకిచ్చేసింది. ఆకలి లేదు. తనన్న మాటలు మళ్ళీ తనే జ్ఞాపకం చేసుకుంది శశిరేఖమ్మ. అవును, ఇది అద్దె ఇల్లే. నిన్నటిదాకా ఒక బాధ, తన తదనంతరం ఈ ఇంటిని బ్యాంకులో ఉండే డబ్బుని ఎవరికివ్వాలని ఎన్నెన్నో ఆలోచించింది. ఎవరెవరికి ఇవ్వాలా అని మదన పడింది. ఇవ్వటానికి ఎవరున్నారు అనుకుంటూ బాధపడింది. ఇప్పుడు ఆ బాధ లేదు. శరీరమే అద్దె ఇల్లు అనుకున్నప్పుడు ఈ ఇంటి గొడవ తనకెందుకు? ఒక నిశ్చయానికి వచ్చింది శశిరేఖమ్మ. ఇక వెళ్ళొస్తామ్మా అమ్మగారు, కాళ్లకు దండం పెట్టింది వకుళ. నేను వెళ్ళొత్తా తాతమ్మ, ముద్దు ముద్దుగా దండం పెట్టి అన్నాడు వకుళమాల కొడుకు ప్రసాదు. శుభం తల్లి, గుర్తొచ్చినప్పుడు వీలుంటే ఇక్కడికి రండి, ఇది మీ ఇల్లే అనుకోండి, శుభం అంది శశిరేఖమ్మ. ప్రసాద్కి 3 ఏళ్ళు. భాస్కర్రావుకి ప్రమోషన్ మీద హైదరాబాద్కి ట్రాన్స్ఫర్ అయింది. సామాన్లు తీసుకుని లారీలో అతను వెడితే మధ్యాహ్నం రైల్లో తల్లి కొడుకు వెళ్తున్నారు. ఆంజనేయులు అనసూయ క్రితం నెలే సొంత ఇంటికి మారిపోయారు. ఇప్పుడు ఆ ఇల్లంతా ఖాళీ, తన మనసులాగే అనుకుంటూ నిట్టూర్చింది శశిరేఖమ్మ.
ఉదయమే లేచి చీరల దొంతరని ప్యాక్ చేసి ఊరికి చివరగా ఉన్న గుడిసెల్లో ఆడవాళ్లకు పంచింది. బోలెడన్ని పళ్ళు బిస్కెట్లు కొని గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి అక్కడ వరండాలో పడుండే పేషెంట్లకు పంచి వాళ్లతో కాసేపు మాట్లాడుతూ ధైర్యం చెప్పింది. ఆ తర్వాత బ్యాంకుకు వెళ్ళి ఎక్కువ మొత్తంలోనే డబ్బు డ్రా చేసి ఇంటికి తెచ్చింది. నెల రోజుల్లో అక్కడ ప్లే స్కూల్ వెలిసింది. మామిడి చెట్టుకి వేప చెట్టుకి బోలెడన్ని బుల్లి బుల్లి ఉయ్యాలలు, ఉయ్యాల బల్లలు వేలాడుతున్నాయి. ఉద్యోగం చేసుకునే భార్యాభర్తలు తమ పిల్లల్ని నిశ్చింతగా అక్కడ విడిచి పెడుతున్నారు. చదువు కొనలేని బీద పిల్లలకు తానే పుస్తకాలు కొని ఫీజులు కట్టి చదువు చెప్పిస్తోంది శశిరేఖమ్మ. ఎప్పుడూ లేనిది ఆ చెట్ల మీద ఎన్ని రామచిలకలు గువ్వలో, అప్పుడప్పుడు కృష్ణపక్షి కూడా వాలుతూ ఉంటుంది. మా అమ్మ ఇప్పుడు ప్రసాద్ ఉద్యోగం చేస్తున్నాడు. ఇవాళే నా 51వ పుట్టినరోజు. ఆయన మిమ్మల్ని మరీ మరీ అడిగారు అంటూ వకుళమాల రాసిన ఉత్తరాన్ని మళ్ళీ చదువుకుంది శశిరేఖమ్మ. ఆ ఉత్తరం వచ్చి 2 ఏళ్ళయింది. ఇప్పుడు కూడా ఆ ఇంటి ముందు నుంచి నడిచి వెళ్లే వాళ్ళకి శశిరేఖమ్మ గారి పాటలు వినిపిస్తూనే ఉంటాయి. ఉయ్యాలో ఉయ్యాల జానకి ఊగిన ఉయ్యాల, నవ్వుల పువ్వుల ఉయ్యాల అనో, ఆకు అంచున నిలిచే వాన చినుకులే మనుషుల బ్రతుకులు, రాలిపోయేదెప్పుడో తెలిసేదెవరికిలే అంటూనో ఇలా సాగిపోతోంది. ఈ కథ 2013 మార్చి 15న స్వాతి సపరవరపత్రికలో పోస్ట్ అయింది. ఏదేమైనా ఇది కూడా ఒక బ్రహ్మాండమైన కథ నిజంగా. ఆమె ఆస్తి అంతా ఉండి ఒక్కతే ఉన్నా ఆమె ఏం చేసింది, చివరికి పిల్లల కోసం ఒక ప్లే స్కూల్ అని ఇలాంటివి చాలా అరేంజ్ చేసి ఆమె జీవితాన్ని సార్థకం చేసుకుంటోంది. అంతేగాని ఏదో తీవ్రంగా బాధపడిపోయి అందరూ వెళ్ళిపోయారు కదా అని అలా ఎప్పుడూ ముడుచుకొని ఉండలేదు ఆమె. ఆమె ఆలోచన తరంగాలు నిజంగా వాటికి పరిమితి అంటూ ఏమీ లేదు, అపరిమితం ఆ ఆలోచనలు. మంచి మంచి ఆలోచనలు అన్నమాట అవి కూడా. ఆ మంచి ఆలోచనలు అపరిమితంగా వస్తున్నప్పుడు, ఆమె దగ్గర అలాగే డబ్బు ఉంటున్నప్పుడు ఎంత చక్కటి పనులు చేయగలిగింది ఆమె. ఆ వయసులో ఆమె అలాగా కష్టపడటం, హాస్పిటల్ చుట్టూ తిరిగి పేదలకు ఇవ్వటం, స్కూళ్ళకి ఇవ్వటం, ఇలా రకరకాల ఆలోచనలు. నిజంగా బ్యూటిఫుల్ స్టోరీ ఇది కూడా. నిజంగా భువనచంద్ర గారు, నేను ఇవాళ చదివిన 2 కథలు కూడా మీవి సూపర్ అండి నిజంగా. అది కూడా బామ్మలని ఎక్కువగా రెండిట్లో కూడా బామ్మలే కనపడ్డారు నాకు, ఎంతో మధురమైనటువంటి ఆలోచనలతో. Thank you sir, thank you very much మీకు.